హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? ఈరోజు అయితే నేను గుత్తి వంకాయ పప్పుల ఫ్రై అయితే తయారు చేస్తున్నాను. సో ఈ గుత్తి వంకాయ పప్పుల ఫ్రై అన్నది చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో గుత్తి వంకాయ వంకాయ ఎవరికి నచ్చలేదు అనుకోండి, మీరు కనుక ఇది ఇన్స్టెంట్గా తయారు చేసి పెట్టేస్తే అందరూ కూడా ఇష్టంగా అన్నది లొట్టలు వేసుకొని మరీ తింటారు. సో అంత మంచి రుచికరమైన టేస్టీ టేస్టీ అయిన గుత్తి వంకాయ పప్పుల ఫ్రై అన్నది చాలా బాగుంటుంది. సో నేను కూడా ఈ విధంగా మొత్తం కూడా ఒక పట్టు అయితే పట్టేశాను. సో మీరు అందరూ కూడా కంపల్సరీగా ట్రై చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. సో మనం ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో మీరైతే ఫస్ట్ గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఒక కడాయి అనేది పెట్టుకొని దీంట్లోకి మీరు ఇప్పుడు ఎండు మిరపకాయలు అన్నది వేసుకోవాలి. సో ఎండు మిరపకాయలు అన్నది మేము ఒక ఎనిమిది ఎండు మిరపకాయలు అన్నది వేసాము. సో అవన్నీ వేసిన తర్వాత కొద్దిగా పలుకులు అన్నది వేసుకోండి. సో పలుకులు వేసుకోవడం వల్ల మనకి చాలా బాగుంటుంది. అలాగే దీంట్లోకి శనగపప్పు అన్నది వేసుకోండి. మనం శనగపప్పు వేస్తాం కాబట్టి ఒకసారి దీన్ని అయితే మనం బాగా అయితే కలిపేసుకుందాము. ఈ మూడింటిని మనం ఒకసారి ఫ్రై చేసిన తర్వాత మనం లాస్ట్లోకి కొద్దిగా నువ్వులు అన్నది యాడ్ చేసుకుందాము. సో వీటిని అన్నిటిని కూడా ఫ్రై చేసిన తర్వాత కొద్ది నువ్వుల్ని కూడా దోరగా అయితే ఫ్రై చేసిన తర్వాత మీరైతే అల్లం అయితే వేసుకోండి. సో అల్లము ఇంకా నేనైతే వెల్లుల్లి అయితే వేసుకుంటున్నాను. సో ఈ రెండు వేసుకొని అయితే మనం ఈ విధంగా స్టఫ్ అన్నది ప్రిపేర్ చేసేసుకుంటున్నాం ఇప్పుడు. సో మనం ఇప్పుడు కొద్ది ఫ్రై చేసుకున్నాం కాబట్టి కొద్ది రోస్ట్ అయితే మనకు సరిపోతుంది. మేమైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసి అయితే దీన్ని చల్లారి పెట్టుకుందాము. సో ఇదైతే మన స్టఫ్ అనమాట. సో ఇప్పుడు మీకైతే గుత్తి వంకాయలను అయితే చూపిస్తాను. సో ఈ గుత్తి వంకాయలు అన్నది మనమైతే రైతు బజార్లోకి వెళ్ళి అయితే తెచ్చేసుకున్నాము. సో ఈ గుత్తి వంకాయలు మనం ఏం చేయాలంటే బాగా నీళ్ళతో కడుక్కున్న తర్వాత చాక్తో మీరైతే నాలుగు సైడ్లను అయితే కట్ చేయండి. సో మొత్తం అయితే కట్ చేయకండి. సో హాఫ్ హాఫ్ అయితే కట్ చేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరైతే కరెక్ట్గా కట్ చేశారనుకోండి, అంతే కరెక్ట్గా మీకైతే రిజల్ట్ అనేది వస్తుంది. ఫస్ట్ అయితే ఒక సైడ్ కట్ చేసిన తర్వాత ఇంకో సైడ్ కట్ చేసుకుంటే మనకి నాలుగు సైడ్లు అన్నది అవుతుంది. ఈ విధంగా ఈ గుత్తి వంకాయలు అన్నింటిని కూడా అయితే కట్ చేసేసుకోండి. సో నేనైతే ఈ విధంగా గుత్తి వంకాయలు అన్నింటిని కూడా కట్ చేసేసుకున్నాను అనమాట. సో మనకైతే ఇలా ఉంది కాబట్టి మీరు ఫస్ట్ మిక్సీ అన్నది తీసుకొని మనం ఇందాక దీన్ని అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో అయితే మనం మిక్సీ అన్నది పట్టేయాలి. మేమైతే దీన్ని చల్లారి పెట్టుకొని మిక్సీ అన్నది పట్టేసుకుంటున్నాము. సో దీంట్లోకి మనం ఇప్పుడు రుచికి సరిపడంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని అయితే మనం ఇప్పుడు మిక్సీ అనేది పట్టేసుకున్నాము. సో చూసారు కదా, మనకి మిక్సీ అనేది మనకి పేస్ట్లా కాకుండా పౌడర్ లాగా అయితే రావాలి. సో పౌడర్ లాగా అయితే మనకి కన్ఫామ్గా రావాలి, పేస్ట్ అయితే అస్సలు చేయకండి. సో పొడి పొడిగా అయితే మనకు వచ్చింది అనుకోండి, స్టఫ్ పెట్టడానికి ఈజీగా ఉంటుంది. మనం గుత్తి వంకాయలు అనేది నాలుగు సైడ్లా కట్ చేసుకున్నాం కదా, దాంట్లోకి అయితే ఈ స్టఫ్ అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. సో మీరైతే దీన్ని ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. మీకు కన్ఫామ్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను. ఇదంతా తయారు చేసుకునేసరికి మీకు ఒక ట్వంటీ మినిట్స్లో ఇన్స్టెంట్గా మీరైతే మంచి గుత్తి వంకాయ పప్పుల ఫ్రై అయితే మీరు అయితే తయారు చేసుకోవచ్చు. మేము ఈ విధంగా గుత్తి వంకాయలకి అన్నిటికీ ఈ స్టఫ్ అయితే పెట్టేస్తున్నాము. సో మిగిలిన కూర పర్లేదు ఫ్రెండ్స్, మీరేమీ కంగారు పడకండి. ఈ స్టఫ్ అంతా కూడా మనకు మిగిలిన కూర పర్లేదు. ఈ విధంగా మనకి అన్ని గుత్తి వంకాయలకి కూడా మనం అయితే స్టఫ్ అనేది లోడ్ చేసేసుకుందాము. సో చూసారు కదా, ఈ వీడియోలో నేను అన్ని గుత్తి వంకాయలకి స్టఫ్ అనేది పెట్టేసుకున్నాను. సో ఇలాగైతే ఉంది మాకు గుత్తి వంకాయలు స్టఫ్ కూడా మనకైతే మిగిలింది ఇంకా.
సో దీన్ని అయితే మనం ఇప్పుడు ఒక పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మీరు గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అనేది పెట్టుకోవాలి. మనం నూనె అనేది ఒక నాలుగు స్పూన్లు నూనె అనేది యాడ్ చేసుకున్నాము. ఈ నూనెను మనం కొంతసేపు వేడవనిద్దాము. సో చూసారు కదా, మనకి నూనె అన్నది వేడైపోయింది కాబట్టి మనం స్టఫ్ పెట్టుకున్న గుత్తి వంకాయలను అన్నింటిని కూడా ఒక్కొక్కటి కింద అయితే వేసుకోండి. మీకు గనక ప్యాన్ అన్నది సరిపోలేదు అనుకోండి, ఇంకోసారి అయితే వేసుకోండి. ఇప్పుడు మీరు ఈ విధంగా స్టఫ్ అన్నది పెట్టేశారు కదా, సో మీరైతే ఒక రెండు నిమిషాల పాటు మీరైతే మూత పెట్టుకోండి. సో మూత పెట్టుకోవడం వల్ల మనకైతే ఆ వేడంతా కూడా గుత్తి వంకాయ లోపలికి వెళ్ళి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, మన గుత్తి వంకాయలు అన్నీ కూడా కొద్దిగా అయితే ఫ్రై అయ్యి మనం మొత్తం కూడా ఆల్ సైడ్స్ కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి మనం కొద్ది కొద్దిగా అయితే తిప్పేసుకుందాము. సో ఇప్పుడు మీరైతే ఈ విధంగా మనం కలుపుతూ అయితే ఉండాలి, మరీ గట్టి కలిపకుండా నార్మల్గా అయితే తిప్పుకోవాలి. సో మేమైతే అలాగా మళ్ళీ మూత పెట్టుకొని చూస్తూనే మంచి మన గుత్తి వంకాయలు అనేది ఇలా వస్తుంది. సో చూసారు కదా, ఇలా వచ్చింది కాబట్టి మనకి ఇందాకలా పౌడర్ అన్నది మిగిలింది, గుత్తి వంకాయ స్టఫ్ మిగిలింది కాబట్టి దీన్ని మీద మీదగా అన్నది వేసుకోండి. సో చూసారు కదా, దీన్ని మీద మీదగా వేసుకోవడం వల్ల కూడా మనకి మంచి టేస్ట్ అన్నది వస్తుంది. సో ఈ పొడి అంతా కూడా మనం మీద మీదగా వేసుకున్నాం కదా, ఇలా జల్లుకోవాలి ఫ్రెండ్స్. జల్లుకుంటే మనకి కొద్దిగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి దాంట్లో కూడా మనం కలుపుకోవడానికి అన్నంలో కలుపుకోవడానికి గ్రేవీ కూడా వస్తుంది. సో దీంట్లోకి మీరు ఇప్పుడు కరివేపాకు వేసుకొని అయితే ఒకసారి అయితే మూత పెట్టేయండి. సో మూత అయితే పెట్టేసాం కదా, చూసారు కదా మనకైతే కొద్దిగా ఫ్రై అయిపోయింది. సో ఈ గుత్తి వంకాయలు అయితే మనకి కొద్దిగా ఫ్రై అయిపోయింది కాబట్టి మళ్ళీ మీరైతే ఒకసారి అయితే కలపండి. సో ఈ విధంగా మనకైతే ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా ఇన్స్టెంట్గా అయితే అప్పటికప్పుడే అయితే తయారు చేసుకోవచ్చు. సో గుత్తి వంకాయ అంటే వామ్మో నాకు అసలు వద్దనుకున్న వాళ్ళకి కూడా ఇది కనుక తయారు చేశారు అనుకోండి, సో ఎప్పుడు మీరు వంకాయలు తేకపోయినా వంకాయలు గుత్తి వంకాయలతో పోపులు ఫ్రై అయితే కంపల్సరీగా ట్రై చేయండి అని నేనైతే చెప్తున్నాను. అందరూ కూడా మీ ఇంట్లోనైతే ట్రై చేయండి. సో మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా మనం మొత్తం కూడా ఫ్రై చేసుకున్నాము. సో మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి లాస్ట్ కొద్దిగా అయితే మనకు ఒక ట్వంటీ పర్సెంట్ ఉంది కాబట్టి మళ్ళీ మనం ఒకసారి మూత పెట్టేసుకుందాం. సో టూ మినిట్స్ అయితే మూత తీస్తారో చూస్తే చూసారు కదా, మనకి టేస్టీ టేస్టీ అయిన గుత్తి వంకాయ పోపుల ఫ్రై అయితే మనకి ఇప్పుడైతే రెడీ అయిపోయింది. సో మనం ఇంత ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. రెడీ అయిపోయింది కాబట్టి మనం గ్యాస్ అన్నది ఆఫ్ చేసేసుకుందాము. సో మనం ఇన్స్టెంట్గా అయితే తయారు చేసుకుని ఇప్పుడు మనం ఒక అరిటాకు తీసుకొని దాంట్లోకి మనం ఈ గుత్తి వంకాయ పోపుల ఫ్రై అయితే మొత్తం కూడా వేసేసుకుందాము. సో మనకి ఈ అరిటాకులో వేస్తున్నప్పుడే నాకైతే చాలా మంచి వాసన అయితే వచ్చింది. సో టేస్టీ టేస్టీ అయిన గుత్తి వంకాయ పోపుల ఫ్రైని అయితే ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. సో ఎటువంటిగా మనమైతే ఎక్కువ నూనె కూడా దీనికైతే ఖర్చు అవ్వదు కూడా. సో ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో మీకైతే ఈ విధంగా మనకు కొద్ది గ్రేవీ కూడా వచ్చింది కదా, దీన్ని అయితే అందరూ కూడా ఫుల్గా చూసారని నేనైతే అనుకుంటున్నాను. సో మనం ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా ఈ గుత్తి వంకాయ పోపుల ఫ్రైని అయితే ఒక్కసారి అన్నంలో వేసుకొని అయితే టేస్ట్ చేద్దాము. సో ఇప్పుడైతే నేను అన్నంలో అయితే వేసేస్తున్నాను. సో ఈ విధంగా మనం అయితే తయారు చేసుకోవచ్చు. అన్నంలో వేసుకొని అయితే ఇప్పుడు మనమైతే దీన్ని ఒకసారి బాగా అయితే చేసుకుంటున్నాము. సో ఈ విధంగా మనమైతే గుత్తి వంకాయ కూర మనకైతే సాఫ్ట్ సాఫ్ట్గా ఉండైతే బాగుంటుంది. అలాగే మనకి కలుపుకోవడానికి కొద్ది గ్రేవీ కూర ఉంది, అదే గుత్తి వంకాయ లోపల ఉన్న స్టఫ్ కూర మనకైతే ఉంది. సో ఈ విధంగా ఈ గుత్తి వంకాయ కూర మనకి చాలా సాఫ్ట్గా ఉంది. ఇలాగంటే మనకైతే ఇరిగిపోతుంది. సో ఇదైతే చాలా వేడివేడిగా ఉంది. సో వేడివేడిగా ఉంటేనే బాగుంటుంది. మనమైతే దీన్ని కలుపుకొని ఒక్కసారి టేస్ట్ చేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో మీరు అందరూ కూడా మా Jignas vlogs cooking YouTube channel అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోకండి. సో పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.